అమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చావు అమ్మ అంటే శేషాక ప్రార్థన చేయించుకొని బాదామనే శేషాకే ఎందుకు వచ్చావు మీడికంటే శేషాక ప్రార్థన చేయి నేను బావాలా ఆమె ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే శీషాకి ప్రార్థన చేయి ఆమె కాదు శేషాకి కొబ్బరి నూనె ప్యాకెట్కి ప్రార్థన చేయ వెళ్ళాలా వచ్చింది ఎందుకమ్మ నువ్వు ఇంతసేపు ఇంత కష్టపడి కష్టపడి వచ్చావు కదా సీకట్లో అంటే దీనికి ప్రార్థన చేసుకొని పోదామనే ఏదేది మన వాళ్ళు అలవాటు చేసి పెట్టారు బాగా కొప్ప ప్రార్థన కొప్ప ప్రార్థన అలవాళ్ళు చేసి పెట్టారు నేను నేను ఒకసారి ఒక ఆమెకి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నా నేను రాలేను బాబు అర్జెంట్కి వెళ్తున్నాను నేనన్నా ప్రార్థన చేసి నువ్వు చేసా ఇచ్చాడు ప్రార్థన చేసి వెళ్ళిపోయాను ఇక ఆ తీసుకెళ్ళి రాసుకున్నట్టుంది ఉంది ఎప్పుడో బాగైంది మొత్తానికి మొత్తం బాగా ఇక ఈ సేసా తీసుకొని పోయి కొట్టి నట్టింట నట్టింట తగిలిచ్చింది పొద్దున్న లేచిన వెంటనే సేసాకి సేసాకి దండం పెట్టుకుంటుంది భార్యాభర్తల మధ్యలో కీసులు అటు వచ్చింది అనుకో ఏమండీ ఇక్కడ కాదు బయటికి బా ఇక్కడ వద్దు శేషా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటకు పోయి కేసు రాడుకొని గొడవలు తెలుసుకుని మళ్ళీ వచ్చేస్తాయి లోపల అది మాత్రం ఎన్ని లేరు సీసాని ఎన్ని లేరు ఒకవేళ పిల్లల్ని రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడితే సీసా ఇటు పెట్టు కాళ్ళు ఇటుబెట్టు కాళ్ళు సేసాయ్ సీసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ సీసాన్ని దేవుడు చేసింది ఎవరు తెలుసా ఏసన్న నేను చేసిన పొరపాటు అది సీసవి ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో అసలు దర్శనం పోయింది సీసా దర్శనం వచ్చింది కొపణ్యం దర్శనం వచ్చింది సీసా ప్రార్థన చేయించుకుని అయ్యా నోట్లో పోసుకోమంటే కట్లో పోసుకోమంటావా ముక్కలో పోసుకోమన్నా మరి ఏం చేయలేదు ఏం చెప్పను తలకాయ నెప్పుగా ఉంటుంది నాకు ఇది సీసా ఎన్ని బోట్లు తాగాలయ్యా అయ్యా నీ చేత నోట్లు పోయినోట్లో చెయ్య ఇక నాకు ఇదే పనే వేరే పని లేదు నాకు అసలు మీరు ఎందుకు వచ్చారా బాబు అంటే శేష ప్రార్థన పెన్నుకు ప్రార్థన చేపిుకొని వచ్చాం వీడు చదవడు ఈ పిల్లగా వీడు కను చదవడం ఆ సంవత్సరం ఆరు పరీక్షలు వేసినప్పుడు పెన్ను ప్రార్థన చేయాలి ఎస్ఎన్ఎ గారు నేను ప్రార్థన చేసేవాడు చాలామంది అయిపోయారు ఆడు చదవాడు ఆడు చదవడు పెన్ను ప్రార్థన చేస్తే పాస్ అయిపోతారంట ఎస్ఎన్ గారు నల్ల ప్రార్థన చేసేవాడు నీళ్ళు సర్వ సంవత్సరం చదవడు పెన్ను ప్రార్థన చేయించుకుంటాడు అర్థం అర్థం ఉందండి ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చాయి ఈ మధ్య సెల్ ఫోన్లు ఏ ఒక్కొక్కడు వాక్యం వినడం దీన్ని బిట్టు ఆటాడు దాంట్లో ఉండే చిప్పు ఎంత దాంట్లో ఉండే దాంట్లో దూరదర్శన్ ఎంత ఉంది చిప్పు ఎంత ఉంది ఏ అరగంటలు సేపు చేస్తాడు దాంట్లో ఉండేది ఏడు నిమిషాలు ఆరు నిమిషాలే ఏమండి త్రీ జీబీ అయితేనే ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఆడు కంట్రు సేపు చేస్తూనే ఉంటాడు ఏమో మునిగిపోయినొట్టుకో వాక్యనుడు దరిద్రుడు ఆపు చేసి జోన్లో పెట్టుకుని దేవుని మాట్లాడితే అనుకోవద్దండి ఈ చెప్తేనా నా మీద కోపమా ఏంటి ఏసాన్ గారు ఇటు మాట్లాడతారు వాక్యం చెప్పకుండా ఈ చెప్పాడు ఇయ్యే ముఖ్యం అసలు వాక్యం మీకు తెలియని వాక్యం అండి మీకు తెలియని వాక్యమా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వస్తేనే ఉంటున్నారు చెప్తానే ఉంటున్నారు మళ్ళీ నేను వచ్చి మళ్ళీ అదే చెప్పడం ఎందుకు మిట్టాడమే చెప్పొద్దు మీకు బాగుపడతారు ఆమె ఆ ఎవ వచ్చిందా ముసలామే వచ్చి అయ్యా నా కొడుకు ప్రార్థన చేయి అబ్దుల్ మార్ కూడా తవ్వుతుడు పేకాడుతున్నాడు ప్రార్థన చేయ ఏ అన్న రమణ అన్నది రాసుకున్న రమణ కొడుకు ప్రార్థన చేస్తాను రమ్మని చేస్తే కాదు దీంట్లో చెయ్యి దీంట్లో దీంట్లో చెయ్యి దీంట్లో ఎందుకమ్మా ఆయన దగ్గర యేసు ప్రభు దగ్గరికి తెలియదు యేసు ప్రభు దగ్గర సల్లేదు మీ మామూలు మీ ప్రార్థన చేస్తా ఉంటాడు వెళ్ళమ్మా దీంట్లో చెయ్యి అయ్యా చెయ్యి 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 తీసుకున్నా హలో హలో నువ్వు రేపు పనుక మానాడు పెట్ట సినిమా హాల్లో ఉంటే ఊరికి డిస్టర్బ్ చేస్తా ఎవరన్నా అంటున్నాను నన్ను వాడు దన్నుండి నాకు చెట్లో పోసిపోయినాయి ఎవరు నువ్వు పెట్టరా కూడా సినిమా హాల్లో ఉన్నాను నేను అంటాడు నేను ముసలిదానికి అది చెప్పింది ఉందా నీ ప్రాంతం చేస్తాను వెళ్ళమంటే ఎవరు ఏమో అదే అది పెద్ద మ్యాజిక్ లాగా మా ఊళ్ళో అడుగు తినే వాళ్ళందరూ దీని ఉన్నాయి అవి అడుగు తింటారే తినే తినేవాళ్ళు యూనియన్ అంటది ఏ ఏ రోజు ఏ విధులు అడుకు తినాలో వాళ్ళు చెప్పుకుంటారంట పొద్దున్నే హలో హలో అలవా అనుకుని ఆ పదమూడు పదమూడు నెంబర్ రోడ్లకి వెళ్ళి అక్కడ మనకి పెళ్లి కూడా జరుగుతున్నాయి అక్కడ భోజనాలు పెడుతున్నాయి అన్ని అడుకు తిన వాళ్ళందరూ యూని అందరూ వెళ్ళిపోతారు ఈ సెల్లో ఈ సెల్ అంతా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోతారు అడుగు వాళ్ళకి కూడా సెల్ ఉంది మరి ఏంటిది అర్థం లేకుండాను మరి ప్రార్థన సమయంలో కాసేపు ఆఫ్ చేసి పెట్టుకోవద్దు పక్కన డిస్టర్బెన్స్ తెలివి తక్కువ ఫోన్లు అవు సెల్ ప్రార్థన చేస్తే ఆయన వింటాడు ఆయన మామూలుగా చెప్పి తినడా సెల్లు చేయాల ఆడ వినాలా ఆ ప్యాకెట్ అటగాడు వాడు నేను ప్రార్థన చేస్తానని చెప్తే ఎందు ముసలిదే Amen. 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 Amen.